Hello
hello.
నమస్తే అమ్మా, రజనీ గారు మాట్లాడుతున్నారా?
బాగున్నారా ఆంటీ?
ఆ! అవును. చెప్పండి ఎవరు?
ఆ, నమస్తే అమ్మా. ముందుగా మీకు many more happy returns of the day.
Thank you. మీకెలా తెలుసు నా బర్త్‌డే అని?
మేము మన పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాము. నేను డీసీపీ రామచంద్రన్ మాట్లాడుతున్నాను.
నా పేరు రామచంద్ర, రామచంద్ర ఐపీఎస్.
ఓకే. చెప్పండి సార్, ఏమైంది?
మేడం, మీరు ఇన్ఫ్లుయెన్సర్ అంట కదా?
అవును.
ఓకే, నెలకి ఎంత సంపాదిస్తున్నారు?
ఒక ఫిఫ్టీ కే అలా.
ఏది ప్రమోషన్స్ వైజా?
ఆ! Promotions videos.
And మీరు ఏదో సాఫ్ట్వేర్ జాబ్ హోల్డర్ అని కూడా తెలిసింది, నిజమేనా?
అవును.
ఓకే, శాలరీ ఎంత వస్తుందమ్మా?
ఈ మధ్య చాలా మంది అబ్బాయిలు అమ్మాయిలు ఎందుకో కానీ ఈయనకి ఎక్కువ డబ్బు ఉందా లేదా అని అడుగుతున్నారు.
థర్ట్ ఫార్టీ, ఫిఫ్టీ.
అంటే నెలకి దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు మీరు.
చూసుకుని నన్ను పట్టించుకో. ఫస్ట్ నీ మీ బతుకు మీరు చూసుకోండి.
అవును.
సో మంచి ఇన్కమ్ ఉంది మీకు, పబ్లిక్లో మంచి ఫేమ్ కూడా ఉంది.
యెస్. అవును.